1,00,000 రూపాయలతో కొన్నా. ఇవి పెట్టుకొని చూసినాం అనుకో, బట్టలు లేకుండా కనిపిస్తారు.
బట్టలు లేకుండా పడతారు.
పచ్చది కదా టైర్ అయితే, పచ్చ టైర్. ఓ కొడుకు. తొందర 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 ఏమంటారు వీళ్ళందరినీ.
ఏం చూస్తున్నావే?
ఇటు చూడు, ఇటు చూడు. ఏంది మరి? అరే నువ్వు బీడీలు తాగుతావు తాగవా?
మాకు పెట్టుకూడదు.
Hello guys, welcome back to our channel Kunta pranks. Video ఏంటంటే అలా ఈ అద్దాలు ఏంటి తెలుసు కదా మీకు? తెలియదు, నా ఒక్కడికే తెలుసు. ఈ అద్దాలు ఏంటంటే దీని స్పెషల్ ఏంటంటే ఈ అద్దాలు పెట్టుకొని చూసినాం అనుకో, డైరెక్ట్ బట్ట లేకుండా కనిపిస్తారు. ఇట్లా ఈ బాపును చూసినా, అగో బాపును చూసినా, బాపు మొత్తం ఏం లేకుండా కనిపిస్తాడు. బాపు పచ్చ టైర్, ఇలా బాపు పచ్చ టైర్ వేసుకున్నాడు. అటువంటి అద్దాలు ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు వీడియో తీయడానికి పోతున్నాం బస్ స్టాండ్కి. దీన్ని బట్టి ఏందనేది తెలుస్తుంది మీకు కూడా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ మాత్రం పక్కా కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ కూడా పక్కా పెట్టండి. అది మంచిగా మంచిగా అద్దాలు పేరు ఏం చెప్పు, మంచిగా ఉన్నాయా
ఇవి ఇవి గాదాలు కదా, అద్దాలు పెట్టుకొని చూస్తే బట్టలు లేకుండా కనిపిస్తాయి కదా ఇవి.
ఇవి? అవే 1,00,000 రూపాయలతో కొన్నాను ఇవి. అంటే ఇవి పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు నువ్వు బట్టలు లేకుండా కనిపిస్తాను నాకు. నిజం నిజం నిజం. నన్ను చూడు ఒక్కసారి చూడు, నన్ను చూడు. తిరమర పెట్టు, తిరమర్ర తిరమర తిరమర ఇట్లా అటు ఇటు చూడాలి, ఒక రెండు సార్లు అటు ఇటు చూడు.
ఏం చూస్తున్నావే?
ఏ కాదు, అయ్యో, మంచి తిప్పు తిప్పు అటు ఇటు అటు. అవి సెన్సార్ ఉంటుంది, ఇట్లా ఇటు అను.
ఇంత గట్టి, ఇంత గట్టిగా.
గట్టిగా.
ఇప్పుడు చూడు.
ఇప్పుడు చూడు.
బరబ్బర్ కనబడుతులు, బరబ్బర్ కనబడుతులు. తాత పోకే చూస్తా.
ఏది అది అంజి చూడా.
అయ్యో, రాజే లేదా?
ఆగు, ఆగు, అది ఇటు చూడు, ఇటు చూడు.
ఇప్పుడు చూడు.
ఆన్ చేయరా ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బరబ్బరే కావచ్చు. అంటే ముసలోళ్ళకి అంటే కావచ్చు, అంటే పెద్ద విజన్ కావాలి.
ఏ కాదు కాదు అనిపిస్తుంది కానీ ఒకటి ఆన్ చేస్తుంది.
చేస్తే నేను
ఏ నాకు అనిపిస్తుంది బే, నీ ఎంటకలు మొత్తం తెల్ల ఎంటకలు ఉన్నాయి, మొత్తం తెల్ల ఎంటకలు ఉన్నాయి, అవునా కదా?
నేను ఆన్ చేసి పెట్టిన మరి
ఇగో, ఆగు, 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 ఆగు. ఏ అది చూడు, నన్ను చూడకు, ఇది నేను చెప్పి వెనక తీరు, తొందర వెనక చెప్పిలా మళ్ళీ అంత పరిశాన్.
దాచి పెట్టుకోలేదు. టాటా పోకే.
ఒక్క నిమిషం ఆగు. ఇట్లా ఇట్లా లెన్స్ బాగా దూరం కనిపిస్తాయి కావచ్చు. ఇక్కడ నుంచి చూడు, ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ఒక నిమిషం. అన్న మంచిగా అనిపిస్తుందా?
మంచిగా కనబడుతున్నారు.
ఏ
అదే ఉన్నవాడు కనబడుతున్నారు. అదే ఉన్నది కనబడుతుంది నాకు.
బాబిట్రా పోనట్టు.
మేము ₹1,00,000 పెట్టుకున్నాం మరి.
లక్ష పెట్టినా నాకు కనిపిస్తుంది, నీకు కనిపిస్తుంది అంటే నీకు సైట్ ఉందని అనిపిస్తుంది నాకు తెలిసి.
ఏ నాకు అదే నేను ఎక్కువ
మీరా ఆగా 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 ఆ ఎటు పోగని
బుర్రిగప్ప.
గొండిగప్ప మొత్తం తెల్లని కనిపిస్తాయని. ఇవి ఏంటి తెలుసా? 1,00,000 రూపాయలతో కొన్నా. ఇవి పెట్టుకొని చూసినాం అనుకో, బట్టలు లేకుండా కనిపిస్తారు.
బట్టలు కూడా పడతారు. ఆగా ఆగా.
నిజమే నిజమే. చూడు, తిరమర పెట్టుకో, తిరమర.
తలకాయ గట్టి రూపాయలు రెండు చాలా.
ముంగడిరా.
నేను ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేస్తాను.
ఆంజీ ఇటు అంగు, ముంగడంగు అంగు, ఆడు అంగు, ఆడు చూడు, తొందర ఆడు చూడు.
అందుకే
అరే ఆగే చెప్పే, కనిపిస్తుందా కనిపించలేదా? ఇటు చూడు. ఒక్క నిమిషం ఆగు, నేను చూస్తా ఇప్పుడు, నేను చూస్తా, నేను చూస్తా ఆగు. ఏ నాకు ఇంత ఘోరంగా కనిపిస్తా నేను మరి?
బాగా అయితే బరబ్బరిగా రావట్లేదు.
ఏ నాకు ఇంత ఘోరంగా కనిపిస్తా నేను మరి?
బాగా అయితే బరబ్బరిగా రావట్లేదు.
ఒక్క నిమిషం ఆగు. ఒక గిన్నె చూడు, తొందర గిన్నె చూడు, తొందర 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 గిన్నె చూడు వీళ్ళందరినీ.
అలా అయితే బరబ్బరిగా రావట్లేదు.
ఏ
అరే నిజమేనా? అవదే ఉన్నది, అలా అంత బరబరి ఉన్నది.
ఏ అరే ఇట్లారా అడంగు.
అలా బరసే కాదు. ఆ, అంత బరబరి ఉన్నది.
మరి నాకైతే అందరూ బట్టలు లేకుండా కనిపిస్తారు.
మాకు బరాబరి ఉన్నట్టే ఉంది.
నిజంగానే. ఒక్క నిమిషం ఆగు, ఆగు, ఆగు. ఇది పెట్టుకో, ఇది పెట్టుకొని ఒకసారి తొందర ఇగో ఇది చూడు, గిట్లా గిట్లా 2 సార్లు 3 సార్లు అడిగాను అన్నాక తొందరగా కనిపిస్తారు, అప్పటిదాకా కనిపించారు. తొందర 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 తొందర
ఇది చిన్న ఉందా పెద్ద ఉందా చెప్పు నువ్వే చూసి. చిన్న ఉందా పెద్ద ఉందా? ఇది చిన్న ఉందా పెద్ద ఉందా చెప్పు నువ్వే చూసి. చిన్న ఉందా పెద్ద ఉందా? బరాబరే ఉందా?
తొందర అటు ఇటు అని ఇట్లా.
ఇప్పుడు చూడు, అట్లనే ఉందా?
ఏహే
అరే మాకు ఉన్నది కనబడుతుండే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఇట్లా చూడు,
ఎట్లా చూసినా
ఆగు ఆగు.
అవో నువ్వు ఆవు. కళ్ళలేం అంత ఎర్రగా ఉన్నాయి కళ్ళ లోపల.
నీ సైట్ ఉంది, బాగా సైట్ ఉంది నీకు, ఉంది కదా సైట్ బాగుంది, బాగా సైట్ ఉంది నీకు, కనబడతలేదు.
బాగా ఉన్నది. ఉన్నది. సైడ్ నాకు పనులు కొంటాను. అందుకే కనబడుతుంది.
ఒకసారి ఒక్కసారి లాస్ట్ టైం పెట్టుకో, ఇక పెట్టుకొని చూడు మరి ఏం చేస్తావు మరి. ఎటు చూస్తావంటే ఒక్క నిమిషం ఆగు. ఎటు చూస్తావంటే ఇక పచ్చి చేసిన
అయినా బరాబరే చెప్పు, అన్ని బరాబరే ఉంది.
నాకు మాత్రం నిజంగా చెప్తున్నా, ఇక నీ మీద అయితే ఏ పచ్చది కదా టైర్ అయితే పచ్చ టైర్.
ఆ. వేరే.
ఓ కొడుకా, అవునా కదా పచ్చ టైర్
అది ఎవరు చెట్టేసుకోలేదు, పెట్టలేదు దాదాపు.
లాగేసుకున్నాడు పిచ్చోడా.
జ్యోతి లోపల ఆల్రెడీ కనబడుతుంది.
లాగుంది, లాగుందా లేదా చూడు, లాగుంది చూడు.
ఏ
లాగలేదా?
అత్తటి రెండు బిర్యాలు గొర్రె కప్ప.
వీళ్ళందరూ చూడు, అందరు చూడు, ఇక్కడ వీళ్ళందరూ చూడు. తొందర మన తొందర చూడు. అందరూ మంచిగా కనిపిస్తారు. ఏహే, 1,00,000 రూపాయలతో కూడా 1,00,000 రూపాయలతో కొన్నా ఇది పెట్టుకుంటే నాకు మొత్తం వాళ్ళు బట్ట లేకుండా కనిపిస్తారు.
ఎవరైనా
ఏం చేద్దాం మరి? అరే నువ్వు బీడీలు తాగుతావు తాగవా?
మాకు పెట్టుకూడదా? అది మ్యాటర్.
ఇగో ఇక్కడ దీంట్లో లంగ్స్ ఏమైంది తెలుసా? ఇటు దిక్కు మన కర్రే వాళ్ళే చిన్న చిన్న కమిల చిన్న చిన్న ఇట్లా చిన్న చిన్న గడ్డలు, చిన్న చిన్న ఇటు దిక్కు కొంచెం మంచిగా ఉంది, ఎర్ర పడ్డది.
మొత్తం కర్ర పడ్డది, కమిలిపోయింది కదా చూడు.
ఇది మన గడ్డ కొడితే ఎర్ర ఎట్లా పడితే ఎర్ర ఎట్లా పడుతుంది చూడు.
కర్ర పడ్డది.
ఇక్కడ చెప్తావా ఇంకేముంది అట్లే ఉండు. నీ బొక్కలలో మొత్తం నంజే ఉన్నది, నిజంగా చెప్తున్నా, నీ బొక్కలలో మొత్తం నంజే ఉన్నది.
ఇలా
బీడీలు బాగా తాగుతావు,
బంద్ చేయి, తక్కువ చేయి.
బీడీలు బాగా తాగుతావు, బాగా తక్కువ. ఎందుకంటే ఇది పెట్టుకుంటే కనిపిస్తుంది. ఇది డాక్టర్లకి ఇస్తారు, కానీ ఇది ఏంటంటే బీహార్ నుంచి దొంగతనం. ఏంటంటే ఎవరన్నా కథం ఎవరన్నా వచ్చినా కాదు అట్లా కాదు, ఎవరన్నా మనం కట్ చేసినాం అనుకో బాపు ఇక ఒక్కసారి కానీ ఇప్పుడు ఆయన కనిపిస్తుంది.
తెలిసిందనుకో పోలీసులు తెలిసిననుకో తీసుకుపోయి జైలు
అయితే బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది. ఇది పెట్టుకొని చూస్తే ఏమవుతుంది అంటే బట్టలు లేకుండా కనిపిస్తుంది. ఒకసారి పెట్టుకో, ఒక్కసారి
మంచి మంచి
ఒకసారి మీది చూడు, సూర్యుని చూడు, సూర్యుడు చిన్నగా కనిపిస్తాడు, బాగా చిన్నగా, మొత్తం మంచిగా మంచిగా పెట్టుకో. నీకు కాలినట్టు అనిపిస్తుంది. ఎక్కడికి ఎక్కడికి వీడి కదా, అంటే నీకు సూర్యుడు కనిపిస్తుండు కాబట్టి, అంటే నీకు బాగా బొక్కలలో నంచి కాబట్టి ఆ చిన్న ఇక్కడ కొంచెం నేను చెప్తావు
చిన్న చిన్న కురుపులు కాబట్టి ఎర్ర కమిలిపోయి
కొంచెం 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 ఇటు తిరుగు, నీడ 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 నీడ. ఈ ఎర్ర పడ్డది ఏంది అంత
అంత గట్లే ఉంది.
బాగా ఎర్ర పడ్డది. ఈ బొట్టుమే బొట్టుమే
సన్నే.
సన్న అవ్వ గట్లంటే ఇది. కానీ నిజంగానే బాపు నువ్వు బాగా తక్కువ వేయాలి బిడి, బాగా అంటే బాగా తక్కువ వేయాలి. లేకపోయింది అనుకో, అమ్మ ఇప్పుడు అమ్మ ఉందా ఇంటికాడ, అమ్మకి వేనంగా చెప్పు, నన్ను ఇట్లా అన్నారు, నువ్వు ఇట్లా అద్దాలు పట్టి చూస్తే బట్ట లేకుండా కనిపించాను, ఎన్నో లోపల ఏమేమి ఉన్నాయో మొత్తం ఈ ఊపిరితిత్తు ఉన్నాయి చూసినావా? ఇగో ఇక్కడ ఒక గడ్డ, ఇడిదికి ఒకటి ఉంది, ఈ చిన్న ఇడిదికి ఇప్పుడే తయారవుతుంది. నువ్వు ఎంత తొందర పని చేస్తే నీకు అంత మంచిది. నేను ఉన్న ముచ్చట చెప్తాను అయ్యా.
అరే గోళీలు వాడచ్చా?
గోళీలు వాడితే ఇంకెక్కువ అవుతుంది అట్నే, ఎందుకంటే గోళీలు విషయం కానీ మొత్తం టాబ్లెట్లు వాడద్దే. ఆయుర్వేద మందులు దొరుకుతాయి కానీ అవి ఇక్కడ దొరికాయి, జపాన్లో దొరుకుతాయి. ఏ పరిచయం అవుతుంది అప్పుడు అవి ఇక్కడ
అంటే సూదులు వేసుకొని గోళీలు.
సూదులు వేసుకుంటే పిల్లలకి ఎన్ని సూదులు ఉన్నాయి?
ఓరు దాకనా పోతే తిడతారు.
ఆపరేషన్ చేస్తారు లక్షలు వాడాలి.
మళ్ళీ నువ్వు సిగరెట్ బాగా బీడీలు బాగా తాగుతావు కాబట్టి అది మన వాణి బీడీ కదా, గౌతమ్ బీడీదా?
పని అని పెట్టాను వాణి వాణి
గౌతమ్ వీణా
నాకు మీరు
వాణి అన్నీ
బాగా తక్కువే, ఎందుకంటే వాళ్ళు తంబాకు అంటే కల్తీ కలుపుతురు కావచ్చు. మరి నిజంగా చెప్తున్నా, అబ్బో అది బాగా డేంజర్ అయితే మనకు ఫ్యూచర్లో.
అంటే
ఎందుకంటే మళ్ళీ అమ్మ కూడా నేను మంచిగా చూసుకుంటుంది, చూస్తే అర్థమవుతుంది. నవ్వుతామే చూసుకోదా
చూసుకోరా
చూసుకుంటే ఆగనా
నువ్వు మందు అప్పుడప్పుడు తాగుతావు అవునా కదా?
కొద్దిగా అవుతాం.
అది నేను చెప్పలేదా మరి?
ఇంత
కొద్దిగా తగ్గేసుకొని
అదే ఒక పెగ్గు
అనుకో
కడుపు నిండా తిన్నావు అనుకో, నిజంగా చెప్తున్నా, కడుపు నిండా తింటే ఇంకా నువ్వు 200 సంవత్సరాలు బతుకు. అరే నిజమే నిజమే, కడుపు నిండా తిను. నీకు ఇప్పుడు అప్పుడు గడ్డలు, ఆ గడ్డలు అనేవి కరిగిపోతాయి. ఎక్కువ నువ్వు ఏ పాకు ఉండదు, ఏ పాకు ఇప్పుడు చూడు, ఒక నిమిషం. ఇవి ఇప్పుడు తిన్నావు అనుకో నీకు తీయగా అవుతుంది నువ్వు నోరు. ఇది తిను ఒకసారి తిను, తీయగా అవుతుంది నోరు అంతా. చేదు ఉండదు, మాకు చేదు ఉంటుంది. ఎందుకంటే మీ సిగరెట్లు బీడి ఏం తాగం. తీయగా ఉందా?
ఉందా? చదే ఉందా?
తీయగా వస్తుంది కొంచెం కొంచెం ఆగు, కొద్దిగా కాదు
కొద్దిగా
కొంచెం చక్కెర ఎత్తే
వస్తుంది. ఒక 1 మినిట్ ఆగు. నవ్వు, ఇంకా నవ్వు నవ్వు, మంచిగా మంచిగా నవ్వులే. ఇంకొకటి ఏం పియనా?
ఎందుకు సార్ మంచిగా కొద్దిగా
ఆగా
చేతి కాకుండా
ఇప్పుడు వస్తుంది ఆగు. ఇంకా ఇప్పుడు చక్కెర లెక్క అయితే తాగు, చక్కెర గడ్డనే మొత్తం డైరెక్ట్ తీయగా అయిపోతుంది.
చక్కెర గడ్డలు సపరేషన్ అవుతుంది.
ఎందుకంటే బీడీలు తాగేటోళ్ళు, ఈ గౌతమ్ బీడీలు వాణి బీడీలు తాగేటోళ్ళు అందరికీ తీయగా అవుతుంది మొత్తం నోరంతా. పరిశాన్ ఉంటుంది అంత. ఏ తాగద్దు.
జాగ్రత్త.
మరి కొడుకులు ఎంతమంది?
ఇద్దరు కొడుకు
మామూలే ఉండరా?
అయిపోలే.
అయితామే, ఏం కాదు ఏం కాదు,
ఇద్దరు ఇద్దరు పుట్టిన ఇద్దరు
ఓ పెద్దలే
తాగద్దు నువ్వు మాత్రం బీడీలు తాగు. శరీరం ఇద్దరు పుట్టిరు కదా, ఈ మనవరాలు ఉన్నారు వాళ్ళకు, మనవరాలు మనవాళ్ళు అలా మంచిగా చూసుకోయే.
ఆయనకి చెప్పి పెద్దానికి మానవాలి పెళ్లి అయిపోయింది.
గట్లా మంచిగా చూసుకో. ఎందుకు ఇట్లా బీడీలు తాగు, పని చేయి, వాళ్ళతో ఎంజాయ్ ఆడుకుంటా పాడుకుంటా మస్తు ఎంజాయ్ చేయాలి పాపం.
పని చేస్తుంటే
గట్లా ఏం కాదు.
అదే ఏం చేస్తున్నాయి?
ఈయన చూడు, ఈయన చూడు, ఇప్పుడు ఇప్పుడు ఈయన చూడు కనిపిస్తాడు. ఎర్రది, ఎర్ర టైర్, ఎర్ర టైర్,
సరే సరే
కర్రదా? కర్ర టైరా?
అట్లెక్కడ వాడతాం,
అట్టగా
ఏ
అట్లెక్కడ వాడతాం,
అవునా, నువ్వు కర్ర టైర్ వేసుకున్నావట, నల్ల టైర్ వేసుకున్నావట.
మధు ఇది చూసావా? ఉప్పు అట.
మంచిగా కనిపిస్తున్నాయి.
అట్లెక్కడ చూడు.
ఏ ఛీ, అయితే ఈడ వీడియో తీస్తున్నామే, నువ్వు బీడీలు తాగద్దు అని చెప్పడానికి వీడియో తీస్తున్నావు. నువ్వు తాగద్దు ఇక.
మొత్తం.
తాగా అని చెప్పి ఇక్కడ నువ్వు మంచిగా చెప్పు నువ్వు.
బాగా. బాగా బాగా.
మన మనవాళ్ళతో అందరితో ఆడుకుంటా అని చెప్పు.
ఆడుకుంటా బాగా.
తాటలో బంద్ చేయమని చెప్పు.
బాగా పని కాదు.
అందరు తాటలు అందరినీ పని చేయమని చెప్పు. లైక్ చేయమని.
షేర్ చేయి.
కామెంట్ చేయి, షేర్ చేయి.
Share share.
తీయగచ్చిందా ఇప్పుడు నీకు? తీయగచ్చిందా?
మరి మేము చెప్పింది బరాబరే బరాబరే పప్పు చేస్తుందా? గంట కొట్టు మామ, గంట.
గంట కొట్టని చెప్పు.
అడగడు.
గంట.
రైట్, బాయ్ చెప్పు.
Bye.
Right, okay, bye friends. Video మాత్రం పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?